చప్పట్లు కొట్టాలి అందరూ. హల్లెలూయా. అందరూ చెప్దాం, దేవుని ఆలయం ఏమైనది? అందరూ చెప్పాలి, ఏమైనది? పరిశుద్ధమైనది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాలపు వేళ మరి ఈ దేవుని ఆలయాన్ని దేవుని ఆలయంగా పోల్చాడు కనుక ఈ ఆలయమైనటువంటి నీలో నీ ఆత్మీయ జీవితములో ఏమేమి ఉండాలో ఏమి ఉండకూడదో కొన్ని వాక్యాలను మనం ధ్యానం చేద్దాం. దేవుడైతే నిన్ను దేంతో పోల్చాడు? దేవుని ఆలయంతో పోల్చాడు. దేవుని ఆలయంలో ఏముండాలి అంటే పరిశుద్ధత ఉండాలి అంటున్నాడు. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. అందరూ చెబుదాం, ఏముండాలా? పూజ ఏముండాలా? పరిశుద్ధత ఉండాలి. హల్లెలూయా. పిల్లరా, ఆదివారం వస్తే మన ఈ మందిరాన్ని ఏం చేస్తాం? కొన్నిసార్లు నీళ్లు పెట్టి శుభ్రంగా పరిశుద్ధంగా ఆ చేస్తాం. ఎందుకంటే ఈరోజు దేవునిని ఆరాధించే రోజు. అలాగే దేవుని బిడ్డవైన నిన్ను వాక్యం ఏమంటుందంటే నీవు కూడా పరిశుద్ధురాలిగా ఉండాలి అంటున్నాడు. హల్లెలూయా. దేవుని ఆలయం పరిశుద్ధము. ఇది భౌతికంగా కనబడేటువంటి ఆలయం. ఈ ఆలయంలో కొంచెంసేపు మనం ఏం చేస్తాం? ఆయన ఆరాధిస్తాం, స్తుతిస్తాం, ఘనపరుస్తాం, ప్రార్థన చేస్తాం, వాక్యమును వింటాం, ఆత్మ సంబంధమైన విషయాలను ఈ స్థలంలో విని మనం ఏమవుతాం? ఆత్మీయంగా బలపరచబడతాం. ఆయనలో అంటగట్టబడిన వారుగా ఉండడానికి ఈ ఆలయం ఎంతో ఉపయోగపడుతుంది. ఇది భౌతికంగా కనబడే ఆలయం, దేవుని ఆలయం ఇది. అయితే దేవుడు ఏమంటున్నాడు? మన శరీరాలను ఆలయంగా పోలుస్తున్నాడు. హల్లెలూయా. నీ ఒక ఆలయం అయితే ఈ భౌతికంగా కనబడే ఆలయాన్ని ఎలాగ పరిశుద్ధంగా ఉంచుతావో, నీ ఆత్మకు నిలయమైన దేవుని ఆలయమైనటువంటి నిన్ను నీవెంత పరిశుద్ధంగా కాపాడుకోవాలి. హల్లెలూయా. కాపాడుకుంటావా? కాపాడుకుంటావా? దేవుని ఆలయమైన నీవు ఎలా ఉండాలట? పరిశుద్ధముగా కాపాడుకోవాలి. ఎలా పరిశుద్ధంగా కాపాడుకోవాలి? మాటలను పరిశుద్ధంగా, చూపులను పరిశుద్ధముగా, తలంపులను పరిశుద్ధముగా. చూడండి, ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధముగా ఉండడానికి ఆయన ఆలయమైన నీలో ఆయన నివసించాలన్నా, ఆయన నీతో నీతో ఆయనతో నీ ఉండాలన్నా, నీలో పరిశుద్ధత లేకపోతే ఆయన నీతో ఉండలేడు. ఉంటాడా? ఏదైనా మాలిన్యం కలిగితే రండి, చిన్నపిల్లవాడే ఏదైనా ఇక్కడ మాలిన్యం చేస్తే వెంటనే ఏమంటాం? అది తీసేయండి, వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది, అపవిత్రతగా ఉంది, అది తీసేయండి అంటాం. మన ఇంటిలోనైనా అంతే, మనం ఉన్న చోట ఎక్కడైనా పరిశుద్ధంగా లేకపోతే మనము కూడా ఇక్కడ వాసన వస్తుందయ్యా, ఎక్కువసేపు ఉండలేమంటాం. కానీ నీ హృదయం అనేటువంటి దేవుని ఆలయములో ఏదైనా అపవిత్రత ఉంటే ఆయన నీ హృదయంలో ఉంటాడా? ఒక ప్రశ్న. లోకంలో ఉన్నటువంటి ఈ దుర్వాసన చూడలేక, అది పీల్చలేక మనం ఉండలేకపోతే, నీ ఆలయము, దేవుని ఆలయం అనేటువంటి హృదయంలో దుర్వాసనే కానీ, ఆయనకి ఇష్టం లేనటువంటిది ఏదైనా దుర్నీతే కానీ కనిపిస్తే ఆయన నీలో ఉంటాడా? ప్రశ్న. అందుకే దేవుని ఆలయము పరిశుద్ధమునై ఉన్నది. హల్లెలూయా. దేవుని బిడ్డగా నీవు పరిశుద్ధురాలుగా ఉండాలి. దేవుని బిడ్డగా నీ హృదయము పరిశుద్ధతగా ఉంటే.